హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు శివలెoక ప్రసాదరావు విరచిత అంశం సలహాలకు తోడు స్వీయ విచక్షణ అవసరం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. సలహాలకు తోడు స్వీయ విచక్షణ అవసరం. ఇక వినండి. బావా, మా తరపున రాయబారానికి వెళ్ళాలి అన్నాడు ధర్మరాజు. వెళ్ళి ఏం చెయ్యాలి అన్నాడు కృష్ణుడు. యుద్ధమంటే ఇరువైపులా బంధునాశనం, శాంతి కుదిరేట్లు చూడండి అన్నాడు ధర్మరాజు. ఒకవేళ కౌరవులు శాంతికి ఒప్పుకోకుంటే ఏం చెయ్యాలి? యుద్ధం గురించి మాట్లాడవద్దా అడిగాడు కృష్ణుడు. తప్పదు అనుకుంటే యుద్ధం చేద్దాం అన్నాడు ధర్మజుడు. ఎక్కడా కృష్ణుడి కర్తృత్వం లేదు. రాయబారంలో కూడా కృష్ణుడు ముందుగా యుద్ధ ప్రస్తావన తేలేదు. రాజ్యం కాదు కదా, ఐదు ఊళ్ళు కూడా ఇవ్వం, కావాలంటే యుద్ధం చేసుకోవచ్చని దుర్యోధనుడే అన్నాడు. ఎక్కడ యుద్ధం చేద్దాం మరి అని అడిగిన కృష్ణుడు కౌరవుల నోటనే కథన ప్రదేశాన్ని ఎంపిక చేయించాడు. ఏ సమయంలో సమరం చేద్దామని అడుగుతూ వారితోనే యుద్ధానికి ముహూర్తం పెట్టించాడు. కృష్ణుడు తనంతట తానుగా ఏదీ చెప్పలేదు. కౌరవులు వారి మృత్యువుకు వారే ముహూర్తం పెట్టుకునేట్టు చేశాడు. పాండవులు మంచివాళ్ళు, ఐదు ఊళ్ళు అడిగినా దుష్టులైన కౌరవులు ఇవ్వలేదు అనే సానుభూతిని కూడబెట్టాడు శ్రీకృష్ణుడు. ఉత్తమ గుణ సంపన్నుడు మనకు సలహాదారుగా ఉంటే ఇది లాభం. కౌరవ సలహాదారు శకునిలో లౌక్యానికి మించి జిత్తుల మారితనం ఉంది. ధర్మమేంటో నాకు తెలుసు, కానీ అనుసరించలేను. పాండవులకు సూది మనమోపిన స్థలం కూడా ఇవ్వకూడదు. నా ఇచ్ఛ నన్ను ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అన్న దుర్యోధనుడి మాటలకు శకుని వత్తాసు పలికాడు. ఫలితం మనకు తెలిసిందే. నిత్య వ్యవహారాల్లో మనం వేరువేరు వ్యక్తుల సాయం తీసుకుంటాం.
బట్టల నుంచి భాగస్వామి ఎంపిక వరకు అనేక పనుల్లో సలహాలు కోరుతాం. మన సలహాదారు కృష్ణుడి లాంటి వాడైతే మంచి మాటలతో మేలు చేస్తాడు. శకుని లాంటి వాడైతే మనకే నష్టం కలిగిస్తాడు. అందుకే మనం సలహాదారులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఒక్కోసారి సలహాదారుడి వల్ల మనం నష్టపోతే నీ వల్లే ఇలా జరిగింది అని ఆరోపిస్తాం. సలహా ఇచ్చింది ఎవరైనా ఆచరించాల్సింది మనమేగా. చాలా సందర్భాల్లో అంతరాత్మే అసలు సలహాదారు. కృష్ణుడు మనలోనే ఉన్నాడు, శకుని కూడా మనలోనే ఉన్నాడు. ఎటువైపు మొగ్గుతామో ఫలితం కూడా అలాగే వస్తుంది. సలహా తీసుకోవచ్చు, కానీ స్వీయ విచక్షణతో ఆలోచించాలి. ఆధునిక కాలంలో పాలకులు కూడా సలహాదారులను గుడ్డిగా నమ్ముకొని నష్టపోయిన ఉదంతాలు చూస్తున్నాం. ప్రభుత్వంలో అనేక శాఖల్లో సలహాదారులు ఉంటారు. వారు పాలనలో పలు సూచనలు, సలహాలు ఇస్తారు. కానీ ముందు చెప్పినట్లు ఎవరి అంతరాత్మ వారికి అసలైన సలహాదారు. ఆయా సలహాలు పాటించడంలో ఎదురయ్యే లాభనష్టాలకు అంతిమంగా ఎవరికి వారే జవాబుదారులు. బాధ్యత వహించాల్సిన వాళ్ళు ఇది తెలుసుకొని జీవితాన్ని సుఖశాంతులతో నడుపుకోవాలి. <laughs> లేకపోతే అడుగడుగునా అశాంతి, అసంతృప్తితో అలమటించాల్సి వస్తుంది అంటూ శివలెoక ప్రసాదరావు గారు అందజేసిన ఈ అంశం సలహాలకు తోడు స్వీయ విచక్షణ అవసరం అనేదాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.